ఒక అందమైన అడవిలో ముగ్గురు మంచి మిత్రులు జీవించేవాళ్ళు. ఒక మిత్రుడు తెల్లటి కుందేలు, తెల్లగా చురుకుగా ఉండేది. రెండో మిత్రుడు పిల్ల ఏనుగు, పెద్ద గుండెతో నాజుకుగా ఉండేది. మూడవ మిత్రుడు జింక, చాలా వేగంగా పరుగెత్తే అందమైన జంతువు ఉండేది. ఒక రోజు జింక పరిగెడుతూ అడవి లోపల పడిపోయింది. ఒక రాయి కాలికి తగలడంతో జింకకి గాయం అయింది. ఆ జింక భయంతో, బాధతో అటూ ఇటూ చూసింది. కాని ఎవరూ కనిపించలేదు. అప్పుడే తెల్లటి కుందేలు అక్కడికొచ్చింది. జింకను చూసి వెంటనే దగ్గరకు వెళ్లి ప్రేమగా తలపై తాకింది. కుందేలు జింకపై జాలి చూపించింది. నీవు ఒంటరి దానివి కాదు, నీకు నేనున్నాను అని అన్నది. కొద్దిసేపటికే పిల్ల ఏనుగు కూడా అక్కడికి వచ్చింది. ఇద్దరూ కలిసి జింకను పైకి లేపాలని ప్రయత్నించారు. ఏనుగు తన తొండంతో జింకను మెల్లగా పైకి లేపింది. కుందేలు పక్కన నిలబడి జింకకి ధైర్యం చెప్పింది. ముగ్గురు కలిసి ముందుకు నడవడం మొదలుపెట్టారు. ఆ అడవిలో జంతువులంతా వారిని చూసి ఆశ్చర్యపోయాయి. చిన్న చిన్న జీవుల ప్రేమ, బలం, నమ్మకం ఎంత గొప్పదో అర్థమైంది. ఎవరు అడగకపోయినా వాళ్ళ ముగ్గురు సహాయం చేసేవారు. ఎవరు చూడకపోయినా వాళ్ళు ధైర్యముగా ఉండేవారు. బలమంటే శరీరం కాదు, బలమంటే మంచి మనసు. మనం కూడా అలానే ఉండాలి. చిన్న సహాయం కూడా ఎవరికైనా పెద్ద మార్పు కావచ్చు. ధైర్యం, దయ కలిస్తే అది ఓ మేజిక్ లాంటిది. అది ఈ ప్రపంచాన్ని మార్చగలదు.